అందరికీ నమస్కారం. నేను మీ రవికుమార్. ఈరోజు మనం తాగే నీళ్ళల్లో ఏమున్నాయి మనం తెలుసుకుందాం. మనం తాగే నీళ్ళల్లో మినరల్స్ ఉన్నాయి. అందుకనే వాటర్ బాటిల్ మీద మినరల్ వాటర్ బాటిల్ అని, మన సందు చివరనున్న water plants mineral water plants అని చెప్పి ఈ విధంగా మినరల్ అని చెప్పి పెడతారు. ఏంటి మరి ఈ మినరల్స్ మన కంటికి కనబడతాయి అంటే మన కంటికి కనబడవు. అయితే ఈ మినరల్స్ ఏమేమి ఉంటాయి నీటిలో అంటే calcium, magnesium, potassium, sodium, zinc, selenium, iron ఇవన్నీ కూడా వాటర్లో ఉంటాయి. వీటిని ఏమంటారంటే ఖనిజాలు, లవణాలు అంటారు. ఈ ఖనిజాలు, లవణాలు సమృద్ధిగా ఉన్న నీటిని ఎవరైతే మానవ శరీరానికి అందిస్తారో, మనం నీటి ద్వారా ఈ మినరల్స్ అన్నిటిని కణాలకు అందిస్తే కణాలు యాక్టివ్ అయ్యి, అంటే ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకొని వచ్చిన బ్యాక్టీరియా, వైరస్ని వాటితో ఫైట్ చేస్తూ ఉంటాయి. అయితే వీటిని ఏమంటారు ఈ మినరల్స్ని అంటే టీడీఎస్ అంటారండి. అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, నీటిలో ఖనిజాలు, లవణాలు కరిగి ఉన్న సాంద్రత అంటారు. మరి ఈ సాంద్రత ఎంత ఉండాలి? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుంది? ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మానవ శరీరానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా 100 నుంచి 300 వరకు ఉన్న టీడీఎస్ని, అంటే 100 నుంచి 300 ppm అంటారు, పార్ట్స్ పర్ మిలియన్. ఈ మోతాదులు మీరు మానవ శరీరానికి అందించినట్లయితే ఇది హెల్దీగా ఉంటారు మీరు అంటున్నారు. మరి 300 నుంచి 500 వరకు కూడా ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం చాలా రకాల అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. కొన్ని కొన్ని అనారోగ్యాలకి, సపోజ్ కిడ్నీలు ఉన్నాయి, కిడ్నీలకి ఏదైనా ఎక్కువ స్థాయిలో మెగ్నీషియం కానీ పొటాషియం కానీ ఇవ్వకూడదు అనుకోండి. ఈ వాటర్లో ఎక్కువ స్థాయిలో 500 ppm మనం తీసుకున్నప్పుడు ఏమవుతుంది, అందాల్సిన స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో అందినప్పుడు కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే 100 నుంచి 300 వరకు తాగండి అంటుంది. మరి 100లో ఏం తాగితే జరిగే నష్టం ఏమైనా ఉందా అంటే, మరి మానవ శరీరానికి ఖచ్చితంగా ఈ టీడీఎస్ 100 లోపు తాగితే చాలా నష్టాలు ఉన్నాయండి. ఎందుకంటే అందాల్సిన మినరల్స్ కరెక్ట్గా అందవు శరీరానికి. అందనప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ సెల్స్ అవి యాక్టివేట్ అవ్వవు, ఇన్యాక్టివేట్గా ఉంటాయి. మరి సెల్స్ ఎప్పుడైనా ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకున్న వైరస్తో, బ్యాక్టీరియాతో, ఇతరత్ర జబ్బులతో ఫైట్ చేయాలి కదా. చేయాలి అంటే ప్రతిసారి మన దాహం వేసిన ప్రతిసారి కూడా ఈ నీళ్లు తాగడం వల్ల ఈ నీటి ద్వారా మనం మినరల్స్ని మానవ శరీరానికి అందించగలుగుతున్నాం. అయితే మనం చాలామంది దాహం వేస్తుంది కదా, అన్నం తినేటప్పుడు డైజెస్ట్ అవ్వడం కోసం ఈ నీళ్ళు తాగుతుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా నీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మానవ శరీరంలో 70 నుంచి 80% నీరే ఉంది కాబట్టి ఖచ్చితంగా నీటికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అయితే మనం ఎంత వాటర్ ppm తీసుకోవాలంటే 100 నుంచి 300 ఉన్న ppm, అంటే దీన్ని టీడీఎస్ అంటారు. యాక్చువల్గా మన అందరి ఇళ్లలో ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టీడీఎస్ మెయింటైన్ చేయగలిగితే చాలా హెల్తీగా ఉంటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ.